మీ దగ్గర ఒక ఎయిటీ ఫైవ్ ల్యాక్స్ విలువ చేసే కారు ఉంది. పది సంవత్సరాల తర్వాత దాన్ని ఒక రెండు పాయింట్ ఐదు లక్షలకు అమ్మాలంటే ఏ విధంగా అనిపిస్తుంది? డెఫినెట్గా అది పెయినే కదా. కొంతమందికి అయితే అది గుండెకి బొప్పి కట్టే వ్యవహారం కూడా, ఎందుకంటే అది ఆర్థికంగా ఎంతో నష్టం. అయితే ఇప్పుడు ఈ పరిస్థితి ఎవరికి వచ్చింది, ఎందుకు వచ్చింది అంటారా? ఢిల్లీలో ఒక అతను Mercedes Benz eighty four lakhs పెట్టి కొనుగోలు చేశాడు. ఇప్పుడు టూ పాయింట్ ఫైవ్ ల్యాక్స్కి అమ్మాల్సి వచ్చింది. అది కూడా చాలా ఫోర్స్ఫుల్గా అమ్మాడు. అయితే ఎందుకు అమ్మాల్సి వచ్చిందంటే మనందరికీ కూడా తెలుసు, ఢిల్లీలో పది సంవత్సరాలు నిండిన కారు దేనికి కూడా పెట్రోలు డీజిల్ కొట్టొద్దని కొత్తగా కూడా కొంత ఆదేశాలు పాస్ చేయటం జరిగింది పెట్రోల్ బంకులకి. ఆ నేపథ్యంలోనే అక్కడ ఉన్న పాత కార్లను వీటిలన్నింటిని కూడా అమ్ముతున్నారు. ఇదే టైంలో సోషల్ మీడియాలో కూడా ఒక ట్రెండ్ నడుస్తూ ఉంది. ఒకవేళ కనుక మీరు ఢిల్లీలో పాత ఇనుప సామాన్లు కొట్టు పెడితే ఈ టైంలో కోట్లు కోట్లకు అధిపతి అయిపోతారని చెప్పి కూడా ఇప్పుడు ప్రజెంట్ కొన్ని కామెంట్స్ వినిపిస్తూ ఉన్నాయి. అయితే ఒక ఎక్స్ ఐఏఎస్ ఆఫీసర్ ఈ విషయం మీద ఏం క్వశ్చన్ వేశారో తెలుసా? మీరు ఫార్టీ థౌ అంటే ఫార్టీ ఇయర్స్ బ్యాక్ ఉన్న ఏరోప్లేన్స్ కూడా ఇంకా మనం నడుపుతూనే ఉన్నాము, మరి టెన్ ఇయర్స్ కార్కి ఎందుకండి ఈ ఆబ్లిగేషన్ అని చెప్పి ఒక ఎక్స్ ఐఏఎస్ చీఫ్ ఇప్పుడు క్వశ్చన్ చేశారు. దీనికి కూడా నెటిజన్స్ కామెంట్ చేస్తూ ఉన్నారు, ఇది రైట్ క్వశ్చనే కదా ఇదని చెప్పి. అయితే ఈ టెన్ ఇయర్స్ నిండిన కారుకి పెట్రోల్ డీజిల్ కొట్టొద్దు అన్న ఆదేశాల మీద అక్కడ జనాలు కూడా నిరసన వ్యక్తం చేయడంతో వ్యతిరేకత వస్తుందని చెప్పి, అందుకని చెప్పి ఏవైతే ఎక్కువ పొల్యూషన్ రిలీజ్ చేస్తూ ఉన్నాయో కార్స్ వెహికల్స్ వాటికి మాత్రమే పెట్రోల్ డీజిల్ కొట్టొద్దని కొత్తగా ఆదేశాలు ఇచ్చారు. దీని మీద మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి.